ఇప్పుడు మనమందరం కూడా అతి మంగళకరమైన మంగళగౌరీ దేవి వ్రత కథని తెలుసుకుందామండి. ఈ కథ వింటూ మనము కాటిక చేసుకోవాలి. దీనికోసము గురివింద అంటారండి. అంటే బియ్యం పిండి, పాలు, కొంచెం నెయ్యి, అంటే బియ్యం పిండితో దీపాలు చేసుకుంటాం కదండి, అది ఒక పెద్ద దీపం చేసుకోండి. దాని నిండా ఆవు నెయ్యి, ఆవు నెయ్యిలోనే మంగళగౌరీదేవి నివసిస్తారు అని చాలా సంకేతిస్తుందండి. ఆవు నెయ్యి చక్కగా ఒత్తు పెట్టుకోండి. పెట్టుకుని ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ఒక చిన్న ఇత్తడి గెరిటకి మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పసుపు తోరణం కట్టుకుని ఒక బొట్టు పెట్టుకోండి. పెట్టుకుని ఈ ఇత్తడి గిన్నె ఆ దీపము దగ్గర పెట్టుకుంటే మీకు చక్కగా కాటిక వస్తుందండి. ఈ కాటిక చేసుకుంటూ ఈ వ్రత కథ వింటే చాలా చాలా మంచిదండి. ఇప్పుడు మనం వ్రత కథలోకి వెళ్ళిపోదాం. పూర్వకాలంలో ఒక పెద్ద సామ్రాజ్యానికి ఒక రాజు ఉండేవారండి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుళ్ళకి వెళ్ళినా వాళ్ళకి సంతాన భాగ్యము లేదు. ఎంతో ప్రయత్నించారు, అలసిపోయారు. అటు పక్కన వెళుతున్న ఒక పెద్ద మహాయోగి, మహాముని ఈ రాజు వద్దకి వచ్చి, నాయన ఫలానా కొండపైన ఒక మామిడి చెట్టు ఉంది, రాణి వారిని వెళ్ళి ఒకే ఒక మామిడి పండు తెచ్చుకోవను, తెచ్చుకుని అది స్వీకరించండి, మీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని అంటారు. ఇది విన్న రాణివారు ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఆలోచించకుండా వెంటనే ఆ వృక్షం వద్దకు వెళ్ళి ఒకటి కాకుండా ఒక పది పళ్ళు వెంటనే, అంటే ఎలాగైనా సంతానము ఆరాటం ఉంటుంది కదండి తల్లి అవ్వాలని, ఆ కంగారులో ఆవిడ కొన్ని ఎక్కువ ఫలాలనే కోసిస్తారు. ఇది చూసిన ఆదిశేషు అంటే నాగేంద్ర స్వామి ఆ వృక్షం కిందనే ఉంటూ ఉంటారనమాట. ఇది చూసి స్వామివారికి కోపం వస్తుంది. నేను ఒక్క ఫలమే తీసుకోమని మునీంద్రులు వారు చెప్పారు, కానీ మీరు ఇన్ని ఫలాల్ని తీసుకున్నారు అని ఆమె చేతిలో ఒక్క పండునే ఉంచి మిగతా పళ్ళనన్నింటినీ కూడా నాగేంద్రులు వారు మాయం చేసేస్తారు. చేసేసిన తర్వాత పాపం ఆవిడ నిరుత్సాహంగా ఆ ఒక్క పండుతోని వెనక్కి వస్తారు. మళ్ళీ ఆ మహాముని ఏం చెప్తారు అంటే, స్వామివారికి, నా ఆదిశేషుడు అయిన నాగేంద్రులు వారికి చాలా కోపం వచ్చింది. మీకు పిల్లలు పుడతారు కానీ అల్పాయుష్షు ఉన్న కొడుకు కానీ లేదా ఐదోతనం లేని కూతురు కానీ పుడతారు. అల్పాయుష్షు అంటే అంటే పుట్టిన వెంటనే ఎక్కువ కాలం బతకలేని శిశువు అన్నమాట. అలాంటి ఒక అబ్బాయి కానీ, లేదు అంటే సౌభాగ్యము అంటే ఐదోతనం లేని కూతురు కావాలా, ఈ రెండింటిలో ఒకటే మీరు ఎంచుకోండి అంటే, అయ్యో సౌభాగ్యం లేని కూతుర్ని చూడడం కన్నా అల్పాయుష్యుడైన కొడుకు పుట్టడమే, అంటే కొడుకు అంటే వంశము కదా, కనీసం ఉన్న రోజులైనా ఆడుతూ పాడుతూ తిరు తిరుగుతారు కదా అని నాకు అల్పాయుష్యుడైన కొడుకే కావాలి స్వామి అని కోరుకుంటే, అలాగే తొమ్మిది నెలలు గడుస్తాయి. పండంటి మగబిడ్డని రాణివారు ప్రసవిస్తారు. బాబు పుడతాడు. బాబు పుట్టిన వెంటనే నాగేంద్ర స్వామి ఆ బాబు వద్దకు వచ్చేస్తారు. అప్పుడు బాలింతరాలైన రాణివారు చాలా బాధపడతారు. ఇప్పుడే నా బిడ్డ వచ్చారు కదా స్వామి, కొంచెం సమయం ఇవ్వండి అంటే మళ్ళీ నాగేంద్రుల వారు ఒక రెండు సంవత్సరాలు పోయాక వస్తారు. స్వామి ఇంకా నా బిడ్డకి మాటలు కూడా రాలేదు, పరిపూర్ణమైన మాట్లాడితేనే కదా వాళ్ళని మనుష్యులు అని అంటారు అంటే స్వామివారు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ పిల్లాడికి ఏడేళ్ళు వస్తాయి. ఒడుగు చేద్దాము, ఉప ఉపనయనం చేస్తాను స్వామి అని మళ్ళీ పాపం ఆ తల్లి మొరపెట్టుకుంటుంది. ఆదిశేషుడు ఆయన కూడా దేవుడే కదా, ఈ అమ్మాయి ఏదో తెలియక తప్పు చేసింది అని చెప్పి మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆ పిల్లాడికి పద్నాలుగు సంవత్సరాలు వస్తాయి. కళ్యాణం చేద్దాం అని అనుకుంటారు. కానీ ఆ పిల్లాడు ఎంత బుద్ధిమంతుడు అంటే తల్లిదండ్రుల్ని ఎంతో చక్కగా చూసుకుంటాడు. వాళ్ళ అమ్మా నాన్నతో చక్కగా మర్యాదగా గౌరవంగా మంచి బాలుడు. అలాగే ఒడుగు కూడా అయిపోయింది కదండి. చక్కగా సంధ్యావందనము, గాయత్రి మంత్రము, గాయత్రి జపము అన్నీ చేసుకుంటాడు. ఇంత చక్కటి గుణాలున్న ఆ కొడుకుని చూసి తల్లి పాపం ఏడుస్తూ ఉంటే ఆ అబ్బాయి అంటాడు, అమ్మ ఏం జరిగింది అసలు, నువ్వు ఎందుకు అస్తమాటికి బాధపడుతూ ఉంటావు అంటే ఆ పిల్లాడికి ఈ వివరాలన్నీ చెప్తారు. అంటే తల్లిదండ్రులు సేవ చేసుకుంటూ ఉంటాడు ఆ పిల్లడు. అమ్మ ఇదా సంగతి, ఇన్ని రోజులు నేను మీ దగ్గరే ఉన్నాను, నా చివరి కోరికగా నేను కాశీకి ప్రయాణం అవుతాను, అక్కడ ఆ సదాశివుడిని ఆరాధించుకుంటాను అని ఆ పిల్లాడు బయలుదేరదాం అనుకుంటాడు. వాళ్ళ అమ్మ కూడా సరే నాయన, పాపం ఆ పిల్లడికి ఇంకా ఆఖరి కోరికని వాళ్ళ మేనమావనిచ్చి ఆ పిల్లని కాశీకి సాగనంపుతారు. ఆ పిల్లాడు కాశీకి అంటే ఇప్పుడంటే మనం ఏదో ఫ్లైట్లోని వాటిలోనే వెళ్ళిపోతున్నాం. పూర్వకాలంలో నడక నడుచుకునే కదండి వెళ్ళేవారు, కొన్ని రోజులు పట్టేవి. ఈ దారిలోని వాళ్ళు ఒక చోట ఆగుతారు. అక్కడ ఒక రాజు, ఒక మొత్తం చాలా పెద్ద రాజుగారి వాతావరణము. అక్కడేమోచి చిన్న పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. రాజుగారి కుమార్తె అనమాట. ఆమె వాళ్ళ చెలికత్తెలు ఆడుకుంటూ ఉంటే ఆ రాజుగారు వాళ్ళ అమ్మాయికిను ఇంకొక అమ్మాయికి చిన్న గొడవ అవుతుందనమాట. అప్పుడు ఆ రాజుగారు వాళ్ళ అమ్మాయి అంటుంది, మా ఇంట్లోని ఇలా తిట్టుకోవడాలు చెడు పదాలు ఉపయోగించము. ఎందుకు అంటే మా అమ్మగారు నిత్యము మంగళగౌరీదేవికి పూజించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ మంగళవారాలు శ్రావణ మంగళవారాలు వస్తాయి కదా, ఆ సమయంలో మా అమ్మవారు మొత్తం నాలుగు వారాలు కూడా మంగళగౌరీదేవికి పూజిస్తారు. మా ఇంట్లో ఎల్లవేళలా సౌభాగ్యము, ఐదోతనము అలాగే తిష్ట వేసుకుని కూర్చుంటాయి అని ఈ పిల్ల చెప్తుంది. ఈ పిల్ల ఇంకేం చెప్తుందంటే, రేపే నా కళ్యాణము, కళ్యాణంలోని మా అమ్మగారు నాకు ఉద్యాపనగా అంటే మంగళగౌరీ వ్రత ఉద్యాపనగా నాకు తాంబూలం ఇస్తారు. నేను కూడా ఈ మంగళగౌరీ వ్రతము కొత్త పెళ్లి కూతుర్ని ముత్తైదుని కాబట్టి చక్కగా మా అమ్మగారిలాగే చేసుకుంటాను. అందుకని మేము అన్ని చెడుకరమైన మాటలు అవి ఉపయోగించాము అని చెప్తుంది. ఇదంతా విన్న ఆ రాజుగారి పిల్లడు అనుకుంటాడు, ఆహా నేను ఈ అమ్మాయినే పెళ్లి చేసుకుంటే నాకుండే గండాలు మృత్యుభయాలు కూడా పోతాయి కదా అని పాపం లోపలే అనుకుంటాడు, కానీ బయటికేమీ చెప్పడు. అనుకోకుండా పాపం ఈ రాజుగారు వాళ్ళ అమ్మాయి పెళ్ళి కూడా కొన్ని కారణాల వల్ల ఆగిపోతుంది. అప్పుడు ఆ రాజుగారు తాలూకా మంత్రి ఒక ప్రకటన ఇస్తారు. ఆ దగ్గరలో ఎవరైనా రాజు బిడ్డలు, రాజు వాళ్ళ అబ్బాయిలు ఎవరైనా ఉంటే ముందుకు రండి, మేము మా రాణి వాడినిచ్చి కళ్యాణం చేస్తాము అంటే, అప్పుడు ఈ పిల్లాడు కాశీయాత్రకి, ఈ పిల్లాడు కూడా రాజుగారు వాళ్ళ అబ్బాయే కదా, కాశీయాత్రకి ప్రయాణం మొదలెట్టారు కదా, ఈ పిల్లాడు గురించి తెలుస్తుంది. అప్పుడు అనుకోకుండా సులువుగా కళ్యాణాన్ని చేసేద్దాం, ముందు కళ్యాణాన్ని చేసేద్దాం, తర్వాత ఆ పిల్లాడు వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి చెప్దాం అని అనుకుంటారు. కళ్యాణం అంతా చక్కగా అయిపోతుంది. ఏ సాంప్రదాయంగా చక్కగా బుజ్జి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనమాట. వాళ్ళ అమ్మ ఎంతో మురిసిపోతుంది, ఆ రాణి వాళ్ళ అమ్మ. అప్పుడు మరి ఆ రాణి వాళ్ళ అమ్మ ఎప్పుడు కూడా మంగళగౌరీ వ్రతం చేసుకుంటుంది అని ఆ పిల్ల చెప్తుంది కదా, ఉద్యాపనగా ఒక ఇత్తడి గిన్నె నిండా అరిసెలు, మంగళసూత్రాలు, పసుపు కుంకుమ అంతా కూడా ఈ కొత్త పెళ్లి కూతురికి తాంబూలం కింద ఇచ్చి, ఉద్యాపన అంటే ఏంటి, ఇంకా ఈ అమ్మాయి కూడా ఈ మంగళగౌరి వ్రతం చేసుకునే అర్హత వచ్చింది అని సంకేతిస్తుంది. చక్కగా ఆ అమ్మాయి తాంబూలం తీసుకుంటుంది, పెళ్ళి కళ్యాణం అయిపోతుంది. అయితే ఆ అమ్మాయికి ఏమొచ్చి అప్పుడు ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక గదిలో ఉంటారు. రాత్రి అవుతుందన్నమాట. రాత్రి అయితే ఆ పిల్లకి మంగళగౌరీదేవి కలలోకి వస్తుంది. కలలోకి వచ్చి, అమ్మ నీ భర్తకి ఒక గండం ఉంది, ఈరోజు రాత్రి ఒక సర్పం వచ్చి ఆయన్ని కాటేయబోతోంది అని మంగళగౌరి అమ్మవారు కలలో వచ్చి చెప్తారు. అప్పుడు ఆ మంగళగౌరి అమ్మవారు ఏం చెప్తారు, ఒక కుండ తీసుకో, ఒక పాల ఆ కుండ ఆ కుండలో పాలు వేసి ఉంచు, ఆ సర్పము ఆ పాలు తాగడానికి కుండలో వెళ్తుంది కదా, అప్పుడు ఒక గుడ్డ తీసి ఆ కుండని మొత్తం చుట్టేసి ఆ కుండ రేపు మీ అమ్మకి తాంబూలం కింద ఇచ్చేయమ్మా అని చెప్తుంది.
ఆ పిల్ల కూడా అదే విధంగా ఒక పాల ఉన్న కుండని తెచ్చి అక్కడ పెడుతుంది. సర్పం కూడా అలాగే వస్తుంది. చుట్టుపక్కల అందరూ పడుకుండిపోయి ఉంటారండి, నిద్రపోయి ఉంటారు. అప్పుడు ఆ కుండ ఏం చేస్తుంది, ఒక అటక మీద పెడదాము అని చెప్పి పైకి ఎక్కాలంటే కిందన ఏదో ఒక బల్లలా ఉండాలి కదా, అక్కడ బల్ల ఏముండదు. వాళ్ళ ఆయన ఉంటాడు. వాళ్ళ ఆయన కాలు మీద ఈ పారాణి కాళ్ళు, అంటే ఈ అమ్మాయి పెళ్లి కూతురు కదా, ఆ పారాణి కాళ్ళు పెట్టుకుని ఆ కుండ అటక మీద పెడుతుంది. ఆ పెళ్లి కొడుకు కాళ్ళ మీద ఈ పారాణి అచ్చు ఎంత తోమినా ఎంత తుడిచినా అట్లానే ఉండిపోతుందండి, ఆ అచ్చు పోదనమాట. మరుసటి రోజు ఈ అందరూ లేచే సమయానికి ఈ పెళ్లి కొడుకు వాళ్ళ మేనమామ కాశీకి ప్రయాణం అవుతున్నారు కదండి. వాళ్ళందరూ కూడా ఎవరికి చెప్పకుండా తెల్లవారుజామునే ప్రయాణంకి వెళ్ళిపోతారు. పాపం ఈ అమ్మాయి దిగులుతోని వాళ్ళ ఆయన మీద బెంగ పెట్టేసుకుంటుంది. ఎలా వాళ్ళ ఆయనని ఎలా గుర్తుపట్టాలో ఒక్కసారే చూసింది కదా, ఆనవాలు పాపం ఏమీ తెలియదనమాట. అలాగే పాపం నిరీక్షిస్తూ ఉంటుంది. ఆ రాజుగారు అంటారు, అమ్మ ఇదేదో ఈ వివాహం తాత్కాలికంగా చేశాము, ఇతన్ని నువ్వు మర్చిపో, నీకు మంచి యువరాజుని తెచ్చి నేను పెళ్లి చేస్తానంటే ఈ ఈ ఈ రాణి అంటుందన్నమాట, నాన్నగారు నే నా నా నేను ఇంకొక పెళ్ళి అయితే చేసుకోను, నాకు మంగళగౌరీదేవి ఇలా కలలోకి వచ్చి చేశారు, నాకైతే పెళ్ళి అయిపోయినట్టే అని ఈ అమ్మాయి కూడా చెప్తుందనమాట. వాళ్ళు కాశీ వెళ్ళి అక్కడ యాత్రలు అన్నీ చేసుకుంటూ ఆ సదాశివుడి స్మరణలో ఉండిపోతారు. కానీ ఆ పిల్లాడికి రోజు కలలు వస్తూ ఉంటాయి. ఈ యమభటులు వచ్చి ఇతన్ని తీసుకెళ్ళిపోదాం అనుకుంటుంటే మంగళగౌరి స్వరూపము వచ్చి వాళ్లతో యుద్ధం చేస్తున్నట్టు, ఆయన్ని కాపాడుతున్నట్టు అనమాట. అప్పుడు కొన్ని రోజులు ఈ పిల్ల అలా నిరీక్షిస్తూ ఉంటుందన్నమాట. అనుకోకుండా అంటే ఆమె ఒక ఆశ్రమంలోకి వెళ్ళిపోతుంది. అంటే అక్కడ ఎవరైనా కొత్త వాళ్ళు ఆహారం కోసం వాళ్ళ కోసం వస్తారు కదా, అలా ఆనవాళ్ళు పట్టుకుని ఎక్కడైనా ఆమె భర్త దొరుకుతారేమో అని అనుకోకుండా వాళ్ళ మేనమావ వాళ్ళ ఆయన ఒక సం కరెక్ట్గా ఒక సంవత్సరం పోయిన తర్వాత వాళ్ళు ఈ ఆశ్రమానికి అన్న అన్న భోజనం కోసం వస్తారు. అప్పుడు ఆ భర్త మీద ఉన్న ఈ పారాణి అచ్చు ఉంటుంది చూడండి, అది చూసి ఆయన కాళ్ళ మీద ఉన్న ఈ పారాణి అచ్చు చూసి ఇతను నా భర్తే. అలాగే ఆమె దగ్గర ఒక ఉంగరం ఉండిపోతుంది ఈ రాజుగారిది. ఈ ఉంగరం కూడా తొడిగి చూస్తుంది, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. అప్పుడు వాళ్ళ ఆయన కూడా వాళ్ళ ఆవిడిని గుర్తుపడతారు. అప్పుడు ఆమె కూడా ఎంతో నిరీక్షిస్తుందన్నమాట వాళ్ళ ఆయన కోసం. మొత్తానికి వాళ్ళ ఆయన దొరుకుతారు. రాజు రాణి ఇద్దరికీ ఆనందమే.
అప్పుడు ఈ జరిగిన కథంతా కూడా వాళ్ళ ఆయనకు చెప్తుంది. ఇలా మంగళగౌరీదేవి వచ్చింది నా కలలోకి, మిమ్మల్ని ఒక సర్పం వచ్చి కాటేస్తుంది అని నేను కుండలో ఆ సర్పాన్ని దాచాను. ఆ దాచేటప్పుడు నా పారాణి కాళ్ళ తాలూకా ముద్ర మీ కాళ్ళ మీద పడింది. ఈ ముద్ర చూస్తే ఈ ఆనవాళ్ళతోనే నేను మిమ్మల్ని గుర్తుపట్టాను స్వామి అంటే, అప్పుడు మరుసటి రోజు ఏం చేస్తుంది, ఆ కుండ అటక మీద పెడుతుంది కదా, ఆ కుండ తీసేసి విప్పితే ఆ సర్పం కాస్త ముత్యాల మాల అయిపోతుందండి. ఇప్పుడు అమ్మవారు ఆ కుండని మరి వాళ్ళ అమ్మకి తాంబూలం ఇమ్మన్నారు కాబట్టి చక్కగా తాంబూలాన్ని వాళ్ళ అమ్మకి సమర్పించేస్తే ఆ ముత్యాల మాల తీసి మళ్ళీ వాళ్ళ అమ్మాయి అంటే ఈ చిన్నరాణి మెడ మెడలోనే వేసేసి వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి ఆ రాజ్యం అంటే ఆ పిల్లాడు వాళ్ళ ఇంటికి పంపిస్తారు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చూసి మురిసిపోతారనమాట. కొడుకు కోడలతో వస్తే ఇంకా కన్న తల్లిదండ్రులకి ఇంకేం కావాలండి. ఈ జరిగిన విషయం అంతా కూడా చెప్తే వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా ఆయనకి ఎలాంటి మృత్యు భయము, గండాలు ఏమీ ఉండవు అన్నమాట. మంగళ గౌరీదేవి సౌభాగ్యానికి సంకేతం అండి. తప్పకుండా ఈ నోము వింటూ కాటిక కాచుకోండి. ఈ కాచుకున్న కాటిక ముందు మీరు ధరించండి, తర్వాత తాంబూలం ఇచ్చే వాళ్ళకి, వాయనం ఇచ్చే వాళ్ళకి కూడా ఈ కాటిక ఇచ్చి ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, నా చేతి వాయనం ఎవరు అందుకుంటున్నారు, నేనే మంగళగౌరీదేవి, కోరితినమ్మ వరము ఇచ్చితినమ్మ వరము అని ఇలా చెప్పుకుంటూ ముత్తైదులకి చక్కగా తాంబూలం ఇచ్చుకోవచ్చండి. మొదటి సంవత్సరం అయితే ఐదు తాంబూలాలు ఇచ్చుకోవచ్చు, రెండో సంవత్సరం పది, మూడు మూడో సంవత్సరం పదిహేను తాంబూలాలు, నాలుగో సంవత్సరం ఇరవై తాంబూలాలు, ఐదో సంవత్సరం ఇరవై ఐదు తాంబూలాలండి. ఇలా లెక్క ఉంటుంది. లేదు అంటే ఇంకొకలా కూడా చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఒక బుట్ట వాయనం అనమాట. అంటే ఒక ముత్తైదువుకే ఒక పెద్ద గిన్నెలో ఎక్కువ శనగలు పోసేసుకొని ఈ కాటిక మనం పెట్టుకోవడానికి ఇచ్చుకొని దాంతో ఈ నోముని సంపూర్ణం చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం మంగళగౌరీదేవికి పులగం వండుకుంటే చాలా శ్రేష్టమండి. కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్లు అయితే మొదటి ఐదు సంవత్సరాలు చెయ్యాలండి. అంటే ఏడాదికి ఐదు తాంబూలాలు చొప్పున పెంచుకోవచ్చు. లేదు అంటే బుట్ట వాయనము నేను ఇందాక చెప్పాను కదా, అంటే ఒక పెద్ద గిన్నెలో ఎక్కువ శనగలు నానబెట్టుకోవాలండి. అవి అమ్మవారి వద్దన నైవేద్యం పెట్టేసుకుని ఆకు ఒక్క శనగలు, అలాగే ఇందాక మనం కథ వింటూ కాటిక కాచుకున్నాం కదా, ఒక ముత్తైదువుకి బుట్ట వాయనం అని ఇస్తారు, అలా కూడా ఇచ్చి చేసుకోవచ్చు. నేనైతే నా పెళ్ళైన ఐదు సంవత్సరాలు మా అత్తగారు వాళ్ళ ఇంట్లో అయితే బుట్ట వాయనము ఆనవాయితీ ఉంది. అలాగే మా అమ్మగారు వాళ్ళ తరపున అయితే ఏడాదికి ఐదు ముత్తైదువులు, తర్వాత పది పదిహేను, అంటే ఐదు ఐదు చప్పున కౌంట్ పెరుగుతూ ఉంటుందంట.
మీకు ఎలా తోస్తే అలా మీ వీలును బట్టి మనస్ఫూర్తిగా ఆ మంగళగౌరీదేవిని మనందరం కూడా ప్రసన్నం చేసుకుందాము. శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ అమ్మవారిని పూజించుకోండి. సర్వం శ్రీ లలితార్పణమస్తు. Thank you so much.